Hi, hello, welcome to our channel. పండగ వచ్చిందంటే అందరికీ గుర్తొచ్చేది పిండి వంటలే కదా ఫ్రెండ్స్. అందుకే ఈరోజు ఈ రెసిపీని పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. అందుకోసం ముందుగా బియ్యం పిండిని తీసుకొని అందులో వేడి చేసుకున్న ఆయిల్ని వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నువ్వులు కూడా కడిగి వేసుకోవాలి. అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్ట్గా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వేయించుకున్న పల్లీలు, నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి పిండిని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పిండిని బాగా కలుపుకున్న తర్వాత వాటర్ని బాగా మరిగించుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. తగినన్ని వాటర్ని కలుపుకుంటూ పిండిని ముద్దగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో వేడి చేసుకున్న నూనె అలాగే వేడి నీళ్ళు వేసుకోవడం వలన చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ రెసిపీ కోసం రెండు కేజీల బియ్యం పిండికి పల్లీలు, నువ్వులు అరకప్పు అరకప్పు తీసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న పప్పులు కూడా మన ఇష్టం ఫ్రెండ్స్. పచ్చిమిర్చి పేస్ట్ మన స్పైసీనెస్కి తగినట్లుగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కొలతలతో, ఈ టిప్స్తో గనక మీరు పిండిని కలుపుకున్నట్లయితే మనకి ఈ పప్పు చెక్కలు చాలా చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా పిండి ముద్దలు మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూరీ ప్లేస్ సహాయంతో పప్పు చెక్కలు మొత్తము ఒక కవర్ని పెట్టుకొని ఆయిల్ని అప్లై చేసుకొని ప్రెస్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. బాగా మందంగా అలాగే బాగా పల్చగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. పిండిని మొత్తాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు చెక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో చేశారంటే మీరు కూడా ఫస్ట్ టైం చేసినా సరే ఇవి చాలా క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు ఫ్రెండ్స్. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇవి తీసేయాలి. మిగిలినవి మొత్తం కూడా ఇదే ప్రాసెస్లో వేయించుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఫస్ట్ టైం చేసిన వారైనా సరే చాలా క్రిస్పీగా వచ్చేలాగా ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. Crispy & Crunchy Pappu Chekkalu ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే మరిన్ని వీడియోలు మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thanks for watching.